తదుపరి నృత్యాంశం ఐగిరి నందిని అండ్ ముద్దుగారే యశోద.
మొదలై ఏడాది పూర్తయిన సందర్భంగా గౌరవనీయులు మన ఆరాధ్యులు శ్రీ ప్రారంభమై సంవత్సరం పూర్తయిన సందర్భంగా ఈరోజు ప్రపంచానికి జరిగినటువంటి విషయం ఇక్కడ చూపించాలి కాబట్టి మంత్రి గారు, మిగిలినటువంటి కార్యకర్తల శాఖ మంత్రివర్యులు, మన దిక్సూచి జనసేన పార్టీ దిక్సూచి, అలాగే పార్లమెంటు సభ్యులు గౌరవనీయులు చిన్ని గారు, అలాగే విజయవాడ తూర్పు శాసనసభ్యులు గద్దె రామ్మోహన్ గారు.
ఈరోజు దయచేసి ముగ్గేసిన ఎక్కడ ఏ ముగ్గు దగ్గర వాళ్ళు వేసినటువంటి మహిళలు అక్కడ మన యొక్క గౌరవ అతిథులు పక్కనే ఉండాలి. ఎవరైతే ముగ్గేశారో వాళ్ళు ఈరోజు ఈ ముగ్గుని అందరినీ కూడా ఆలోచింపజేసే విధంగా ఉంది. అమ్మ దయచేసి అందరూ కూడా హాల్లో కూర్చోవలసిందిగా కోరుతున్నాం. ఓన్లీ ముగ్గురు వేసిన వారు మాత్రమే ఇక్కడ ఉంటారు. మనకు వచ్చినటువంటి అతిథులు హాల్లోకి వస్తారు.
రాష్ట్రానికి దక్కిన మహర్దశకు
దయచేసి అమ్మ నువ్వు సాదే ఇక్కడ బాబు తొక్కుతున్నావయ్యా. ఇక్కడ తెలుగు సాంప్రదాయం ఉట్టిపడేలా ముగ్గులు వేశారు. ఇక్కడ మన విజయవాడకి ఇలవేల్పు గోమాతను సేవిద్దాం అనేటువంటి నినాదంతో కూడా కూటమి.
మన నాయకులు నదెండ్ల మానవారు గారికి, అట్లాగే కేశినేని చిన్ని గారికి, గద్దె రామ్మోహన్ రావు గారికి, డివిజన్ కార్పొరేటర్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని.
అంటే ఈ విధంగా ఉండాలి. నిజంగా ఒక చిన్న కుటుంబంలో చిన్న సమస్యలు వస్తేనే తట్టుకోలేని పరిస్థితుల్లో ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, మన గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ ఇంత పెద్ద కూటమిని ఏ సమస్య.
ఎంతో కష్టపడి పనిచేసిన, ఈ కార్యక్రమం విజయవంతం కోసం కృషి చేసిన నాయకులు, కార్యకర్తలు, మా వీర మహిళలు, జన సైనికులు, అదేవిధంగా కార్పొరేటర్ గారికి.
Today you are celebrating. So today you are celebrating the victorious day of the coalition government. On the other side, the YSRCP is claiming that the coalition government have betrayed the people of the state.
Okay.
What do you have to say on this?
See, already we have completed one year in the coalition government. We have done a lot to the people. People knows about it, us and the opposition leader. Even he is not an opposition leader, he is an MLA from Pulivendula constituency. He tried to create some differences with the people, but he cannot do that. People know that this Kotami is doing very well, not only in the center and as well as in the state. We are with the welfare of the people, we are with the development of the people from past 1 year. We are through the development, not only Amaravati, you can see Polavaram, Godavari, Banakacharla, and lot of projects which are coming in Vizag and as well as Amaravati and Anantapur. We are for the simultaneous developments of all the districts in the state. And our Honorable CM Chandrababu Naidu garu, our Honorable Deputy CM <clears throat> Pawan Kalyan Garu, and not only the BJP led by Purandeswari Garu are doing very well in Andhra, and also the coalition government in center. You know very well, the central government, we are already in the third position in the financial strength of the country. So now we are trying for the third position, now we are on the fourth. So within very short, the Vikasit Bharat and also the Swarnandhra, which were created by our governments, our aligned governments, will come true. Thank you.
తదుపరి నృత్యాంశం ఐగిరి నందిని అండ్ ముద్దుగారే యశోద.
మొదలై ఏడాది పూర్తయిన సందర్భంగా గౌరవనీయులు మన ఆరాధ్యులు శ్రీ ప్రారంభమై సంవత్సరం పూర్తయిన సందర్భంగా ఈరోజు ప్రపంచానికి జరిగినటువంటి విషయం ఇక్కడ చూపించాలి కాబట్టి మంత్రి గారు, మిగిలినటువంటి కార్యకర్తల సరఫరాల శాఖ మంత్రివర్యులు, మన దిక్సూచి జనసేన పార్టీ దిక్సూచి, అలాగే పార్లమెంటు సభ్యులు గౌరవనీయులు చిన్ని గారు, అలాగే విజయవాడ తూర్పు శాసనసభ్యులు గద్దె రామ్మోహన్ గారు.
ఈరోజు దయచేసి ముగ్గు వేసిన ఎక్కడ ఏ ముగ్గు దగ్గర వాళ్ళు వేసినటువంటి మహిళలు అక్కడ మన యొక్క గౌరవ అతిథులు పక్కనే ఉండాలి. ఎవరైతే ముగ్గేశారో వాళ్ళు ఈరోజు ఈ ముగ్గుని అందరినీ కూడా ఆలోచింపజేసే విధంగా ఉంది. అమ్మ దయచేసి అందరూ కూడా హాల్లో కూర్చోవలసిందిగా కోరుతున్నాం. ఓన్లీ ముగ్గురు వేసిన వారు మాత్రమే ఇక్కడ ఉంటారు. మనకు వచ్చినటువంటి అతిథులు హాల్లోకి వస్తారు.
రాష్ట్రానికి దక్కిన మహర్దశకు
దయచేసి అమ్మ నువ్వు సాదే ఇక్కడ బాబు తొక్కుతున్నావయ్యా. ఇక్కడ తెలుగు సాంప్రదాయం ఉట్టిపడేలా ముగ్గులు వేశారు. ఇక్కడ మన విజయవాడకి ఇలవేల్పు గోమాతను సేవిద్దాం అనేటువంటి నినాదంతో కూడా కూటమి.